హాయ్, పిఎన్ఆర్ హౌసింగ్ ఫినాన్స్ నుంచి ఈరోజు నేను మీకు ఒక డాక్యుమెంట్ పరమైన కంటెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను. అంటే గ్రామాల్లో కానీ లేదా అర్బన్లో కొంచెం ఏమైందంటే, గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఓటీఎస్ డాక్యుమెంట్ ఇచ్చింది. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే ఓటీఎస్ డాక్యుమెంట్ పనిచేయదు అని చెప్పేసి కొంతమంది ఏం చేస్తున్నారంటే ఓటీఎస్ డాక్యుమెంట్ ఉన్నా కూడా ఇంకో ఎస్ఆర్ఓ అంటే సబ్ రిజిస్టర్డ్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. ఓటీఎస్ డాక్యుమెంట్ వర్కింగ్ ఫోర్స్లో ఉంటుంది, ఇబ్బంది లేదు, మీకు ఇంకో డాక్యుమెంట్ అవసరం లేదు. మీకు ఓటీఎస్ డాక్యుమెంట్ ఉంటే అది ఎలిజిబుల్, మీకు లోన్స్ వస్తాయి, ఎస్ఆర్ఓ ఆఫీస్లో మార్టిగేజ్ అవుద్ది, తనఖా అవుతుంది, సో ప్రాబ్లం లేదు. కాబట్టి ఓటీఎస్ డాక్యుమెంట్ ఉంటే మీరు ఇంకో డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మాకు ఈ ఓటీఎస్ డాక్యుమెంట్ వద్దు, మాకు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషనే కావాలనుకుంటున్నారు, ఓకే, అప్పుడు ఈ ఓటీఎస్ డాక్యుమెంట్ క్యాన్సిలేషన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వ్యక్తి దగ్గర ఒక ఓటీఎస్ డాక్యుమెంటు లేదా ఈ ఎస్ఆర్ఓ సబ్ రిజిస్టర్ ఆఫీస్ document రెండు ఉండకూడదు. ఒకటి ఓటీఎస్ వద్దనుకుంటే ఇది క్యాన్సిలేషన్ పెట్టుకొని ఓటీఎస్ డాక్యుమెంట్ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. లేదు ఈ ఓటీఎస్ ఎట్టే పెట్టేసుకుని ఇంకో డాక్యుమెంట్ ఉందా అని ఆ రిజిస్ట్రేషన్ కూడా చేంజ్ చేసుకుంటే రెండు ఉంటాయి అంటే రెండు ఒక ఆస్తికి రెండు డాక్యుమెంట్స్ ఉండకూడదు. ఇది చట్టపరమైన ఇబ్బంది. అలాగే కొంతమంది ఏం చేస్తున్నారంటే లోన్కి వస్తున్నారు. లోన్కి వస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఓటీఎస్ డాక్యుమెంటు ఉంటుంది, అలాగే ఏం చేస్తున్నారంటే ఓటీఎస్ డాక్యుమెంట్ మీద లోన్ తీసుకుంటున్నారు. తీసుకుని ఆల్రెడీ అప్పటికే రెండో రిజిస్ట్రేషన్ కూడా చేంజ్ చేసుకుని ఉంటున్నారు. ఈ ఓటీఎస్ డాక్యుమెంట్ ఉంచుకొని దీని మీద లోన్ తీసుకొని ఈ మధ్యన కొంతమంది మధ్యవర్తులు వచ్చారు. వాళ్ళకి ఏమని అడ్వైజ్ చేస్తున్నారంటే, మధ్యవర్తులు అంటే ఒక బ్యాంకర్కి నెక్స్ట్ ఒక లోన్ తీసుకునే బారోవర్కి మధ్యలో ఒక మధ్యవర్తి మీడియేటరు ఉన్నాడు. అతను ఏం సలహా ఇస్తాడంటే, మీకు రెండు డాక్యుమెంట్లు ఒక ప్రాపర్టీ మీద రెండు డాక్యుమెంట్లు ఉన్నాయి కదా, రెండింటి మీద లోన్ ఇప్పించేస్తాను అంటాడు. అది తప్పు. అది అతను అలా అనడం తప్పు, మీరు అలా తీసుకోవడం తప్పు. ఒక్కొక్కళ్ళ ఏదో సర్వే నెంబర్లు ఇప్పుడు కొత్తగా ఏదో వచ్చేసింది, టర్న్ నెంబర్లు సర్వే నెంబర్లు మార్చి ఏదో సమ్ జరుగుతున్నాయి. అది ఎంతవరకు వాస్తవం అనేది చాలా ఇబ్బంది. అది ఏంటంటే ఒక లీగల్ చట్టపరమైన ఇబ్బందికి మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ మీకు ఓటీఎస్ డాక్యుమెంట్ ఉంటే అది ఫోర్స్లో ఉంటుంది, ఇబ్బంది లేదు. అయినా కూడా మీకు సింగిల్ డాక్యుమెంట్ ఉంది, మీకు ఓటీఎస్ డాక్యుమెంట్ లేదు, సింగిల్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఓటీఎస్ డాక్యుమెంట్ రెండు డాక్యుమెంట్లు ఉండకూడదు. ఒకవేళ రెండు డాక్యుమెంట్లు ఉన్నా ఇప్పుడు ఒకవేళ లోన్కు వచ్చినప్పుడు ఏమవుతుందంటే రెండు డాక్యుమెంట్లు కూడా తీసేసుకుంటారు.
ఎవరు లోన్ ఇచ్చే బ్యాంకర్ ఎవరైతే ఉన్నారో ఆ రెండు డాక్యుమెంట్లు కూడా తీసుకుంటారు. మీరు ఒకవేళ ఇది మన దగ్గర ఉంది మనం చెప్పకపోయిన ఇబ్బంది ఏముంది అనుకుంటారు, తెలుస్తుంది. అది మాకు లోన్లు ఇచ్చేటప్పుడు ఏమవుతుందంటే మేము చెక్ చేసుకుంటాం, వీళ్ళకి ఏ డాక్యుమెంట్ ఉంది, ఏ డాక్యుమెంట్ లేదు, ఎంక్వైరీలో కూడా తెలుస్తుంది. కాబట్టి అలా చేయడం అనేది చాలా నేరం. కాబట్టి సింగిల్ డాక్యుమెంట్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంటే, ఓటీఎస్ డాక్యుమెంట్ ఉంటే సింగిల్ డాక్యుమెంట్ అవసరం లేదు. సింగిల్ డాక్యుమెంట్ ఉంది, ఓటీఎస్ డాక్యుమెంట్ క్యాన్సిలేషన్ పెట్టుకోవాలి. రెండు ఉండకూడదు. లోన్ తీసుకున్నప్పుడు కూడా రెండు ఇచ్చేయాలి. ఈ ఈ ఈ దీని మీద ఇంకో లోన్ ఇంకో లోను అనేటప్పుడు ఏమవుద్దంటే అది లీగల్ పరమైన ఇబ్బంది అవుద్ది. ఒకవేళ అది తెలియకుండా ఏదో పరజ్ఞానంలో జరిగినా కూడా అది రేపొద్దున్న చాలా సివియర్ అయిపోయి ఇబ్బంది అయిపోద్ది. ఏమవుద్ది, ఆ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు ఎవరు, ఆ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఎవరు, ఈ మధ్యవర్తి ఎవరు, అసలు ఇది మొత్తం అంతా యంత్రాంగం కదిలిద్ది, డొంకంతా కదిలిపోయి చాలా లీగల్ పరమైన ఇబ్బంది, చట్టపరమైన చర్యలకి అర్హులవుతారు. కాబట్టి మీకు ఓటీఎస్ డాక్యుమెంట్ ఉన్నా ఇబ్బంది లేదు. ఒకవేళ అది వద్దనుకుంటే క్యాన్సిలేషన్ పెట్టుకోండి, సింగిల్ డాక్యుమెంట్ చేయించుకోండి. కానీ లోన్కి వెళ్ళేటప్పుడు రెండు డాక్యుమెంట్లు రెండు ఇచ్చేయండి. లేదు ఇది కాకుండా అది ఎవరో మధ్యలో చెప్పారని మీరు వేరే ఎలా ప్రయత్నాలు రెండు లోన్లు తీసుకుందాం ఒక ప్రాపర్టీ మీద అనుకుంటే చట్టపరమైన ఇబ్బందిని ఎదుర్కొంటారు. ఇది గమనించాలి. ఓకేనా?